ప్రస్తుతం మనం sirikonda మండలంలోని కొండూరు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ వరద బీభత్సం సృష్టించిన పరిణామాలపై గ్రామస్తులతో అడిగి తెలుసుకుందాం ఒకసారి. నమస్కారం అండి.
నమస్తే అన్న.
చెప్పండి.
గత 2 రోజుల కింద కురిసిన వానలతో మా village Konduru, Nizamabad district, Sirikonda mandal, Konduru village బాగా పంట నష్టం కానీ, ఆర్థిక నష్టం కానీ, ఇల్లులు కూలిపోవడం, ఒక 15-20 ఇండ్లు కూలిపోవడం, ఒక పాత ఇండ్లు ఒక 30 మన ఏంది వాటర్తో డ్యామేజ్ అయిపోయి అది ఎప్పుడు కూలుతుందో తెలియని సిచ్యువేషన్లో చాలా చాలా అయోమయంలో ఉన్నారు జనాలు. ఇంట్లలో ఉన్న రైస్ అయితే ఒక్కటి కూడా లేదు. ఏం లేదన్నా ప్రతి ఇంట్లో 10 సంచులు, 5 సంచులు ప్రతి ఒక్కరి దగ్గర అసలు ఏమీ లేకుండా మొత్తం నానిపోయిన వాళ్ళకి తిందామంటే తిండి లేకుండా ఉండడానికి పాపం పడుకోకుండా 2 రోజుల నుంచి వాళ్ళకు బాగా ఇబ్బందిగా ఉంది. 2 రోజుల నుంచి వాళ్ళకు విలేజ్లో చాలామంది బాగా ఇబ్బందులు అయ్యి గురవ్వడం జరిగింది. దీనికి విలేజ్ తరఫున అందరూ సహకరించి వీళ్ళకు డైలీ భోజనం అరేంజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకు 2 పూటల భోజనం అరేంజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకు ఆర్థికంగా చిన్న తినడానికి కొంచెం బట్టలకు పడుకోవడానికి వాళ్ళకు సహాయం చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి.
అంటే ఈ వర్షాలు రాగానే తర్వాత రోజే కలెక్టర్ కానీ, ఎమ్మెల్యే గారు కానీ, కమిషనర్ కానీ అందరు వచ్చారు. ప్రభుత్వం నుంచి సహాయం చేస్తామన్నారు. మరి ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం అందింది?
ప్రభుత్వం నుంచి ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు రైస్ బ్యాగ్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఇంటికి ఒక 25 కిలోల రైస్ బ్యాగ్స్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఎమ్మెల్యే గారు మాకు మాట ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇండ్లు ఎన్ని పోయినాయో కౌంట్ చేసి పెట్టుకోండి, ఆ ఇండ్లకు నష్టపరిహారం మీ ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తామని చెప్పడం జరిగింది.
ఓకే.
ఇంకా కూలిపోయిన ఇండ్లకు మరియు డ్యామేజ్ అయిన ఇండ్లకు ప్రతి ఒక్కదానికి లిస్ట్ తీసుకొని పెట్టుకోమన్నారు. ఎమ్మెల్యే గారి సహకారంతో వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పియడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి.
ఓకే. రైతులు కూడా చాలా వరకు పంట నష్టపోయినట్టున్నారు. మరి వారికి కూడా నష్టపరిహారం ఏమైనా ఇస్తామని చెప్పారు, ప్రకటించారా లేకపోతే?
ఎమ్మెల్యే సార్ అయితే రావడం జరిగింది, పంటల్ని చూడడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు మళ్ళా అసెంబ్లీ ఉండడం వల్ల వాళ్ళు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఒక 2 రోజుల తర్వాత మళ్ళీ వస్తారు ఎమ్మెల్యే సార్.
ఓకే.
వచ్చి మా విలేజ్ని మొత్తం ఇంటింటికి తిరిగి చూసిన తర్వాత సారు చూసి వాళ్ళకు మాట ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి.
ఓకే.
దండం పెట్టి చెప్తున్నాను, మా విలేజ్కి తోచినంత ఎవరన్నా పెద్దలు కానీ, పక్క విలేజ్ వాళ్ళు కానీ, మిగతా వాళ్ళు ఎవరన్నా రాజకీయాలలో ఉన్నవారు కానీ మా విలేజ్కి తోచినంత డొనేషన్ ఇచ్చి నష్టపోయిన కుటుంబాలకు కొంచెం ఆర్థికంగా కొంచెం హెల్ప్ చేయాలని ప్రతి ఒక్కరికి కోరుచున్నాం.
ముత్యాల చెరువు తెగిపోవడం వల్ల మా ఊరికి భారీ నష్టం జరిగిందని మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఆ నీరు మా ఊరికి చాలా వరదగా చేరుకుంది. అయితే ఇంతవరకు మాకు వాగులు వచ్చేవి, కానీ ఇంత పెద్ద ఎత్తున రాలేదు. ఇది ముత్యాల చెరువు తెగిపోవడం వల్లనే మాకు ఇంత పెద్ద వరద వచ్చిందని ప్రధానంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ ఇల్లు కట్టుకున్నారు, ఇల్లు అప్పులు సప్పులు చేసుకొని ఇల్లు కట్టుకున్నారు. ఇప్పుడు ఆ ఇల్లు కట్టుకున్న అప్పుడే తీర్చలేని పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇంత పెద్ద నష్టం జరిగింది, దీని బాధ్యత ఎలా వహించుకోవాలో, వాళ్ళు ఎట్లా తీర్చుకోవాలో అర్థం కాని పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. కాబట్టి దీనిని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి మా బాధితులను ఎంతో కొంత సహకారం చేసి మమ్మల్ని ఆదుకోవాలని మేము గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి గారిని కోరుకుంటున్నాం. అలాగే కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాలి. మరి ఎక్కడెక్కడైతే మా విలేజ్లో నష్టపోయిన బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ ఆదుకోవాలని ఈ ఛానల్ ద్వారా మేము తెలియజేస్తున్నాము. ఇంకా bridge కోల్పోయిన రోజు కూడా ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారు వచ్చారు. bridge పై ఊరికి రాలేని పరిస్థితులు ఉన్నందువల్ల bridge పై నుంచి చూశారు, అందరినీ కూడా చూశారు, మాట్లాడారు, తగిన సాయం చేస్తామని కూడా చెప్పారు. కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం, అందరినీ ఆదుకుంటాం అనేసి కూడా ఎమ్మెల్యే గారు చెప్పారు. కాబట్టి మమ్మల్ని ఆదుకోవాలని గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం.
ఇంత ఎత్తున ఏంటంటే రాలేదు.
అయితే ఇంకో విషయం ఏంటంటే మాకు జరిగిన మంచి ఏమిటంటే ఈ వరద రావడం, ప్రొద్దున రావడం వల్ల మేమందరం ఆస్తి నష్టపోయిన తప్ప ప్రాణ నష్టపోలేం. భగవంతుడు మాకు చేసిన అదొకటే మేలు మంచి అనుకుని ఇంతకు సంతోషపడతాం. ఎందుకంటే రాత్రి వేళలో కనుక ఈ వరద కనుక వచ్చిన వాడికి ఆస్తి నష్టం కాకుండా చాలా వరకు ప్రాణ నష్టం జరిగి మా ప్రాణాలు కూడా ఈరోజు అరచేతిలో పెట్టుకొని, ఇప్పటికి కూడా అరచేతిలో పెట్టుకొని బతకాల్సిన పరిస్థితి మా చేతుల్లో ఉంది. ఎందుకంటే వరద ఆ రకంగా వచ్చింది. మేము ఇంటి లోపల ఉదయం 8 గంటల సమయంలో టీ తాగి ఇంట్లో ఊకున్నాము. ఒక్కసారిగా బయటకు కూడా రాలేని పరిస్థితుల్లో ఇంటికి ముందరికి వరద వచ్చేసింది.
ప్రస్తుతం మనం sirikonda మండలం కొండూరు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్టయితే వరద ప్రభావం ఒక కుటుంబాన్ని అతలాకుతలం చేసింది. ఎందుకంటే ఆ వరద తాకిడికి బేస్మెంట్ మొత్తం కొట్టుకుపోయి కేవలం గోడలు మాత్రమే మిగిలాయి, పిల్లలు మాత్రమే మిగిలాయి. ఇప్పుడు ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఈ కొండూరు గ్రామంలో మరి నాకంత ఘోరం ఎవరికి జరగలేదు. అదే మేము తెల్లందాకైన వాటికి మా పానాలు పోతుండే, మేము ఎక్కడో ఉంటుంటే ఏ దేవుడు అన్నది మాకు పక్కకు నొక్కేసిండు. ఒక సూదిలో దారం పెట్టుకున్నామన్నా వస్తువు లేవు మాకు. బీరువాలు పోయినాయి, డబ్బులు పోయినాయి, ఒక్క వస్తువు లేవు మా తాట. అందులో డబ్బులు పెట్టుకున్న బీరువాల కొంచెం పలస్తర్ వేపిస్తాని బంగారం పోయింది, పిల్లల బట్టలు పోయినాయి, తొడుక్కుందామన్న బట్టలు లేవు మాకు. ఏవో కొన్ని దండ మీద ఆరేసుకున్న ఈ పెయి మీద బట్టలు తప్ప మా తాట ఏ వస్తువు లేవు. పొద్దున్న దాకా చుట్ల మా పానాలు బతికినాయి. ఇదే తెల్లందాకైన వాటికే మేము డెడ్ బాడీ అయిపోతుంటే ఏ ఉంటుంటేమో, ఏ కాలంలో ఉంటుంటేమో మాకు ఏ సాయం అన్నా చేయగలరంటే సార్.
అప్పుడు ఇల్లు కూలే పరిస్థితిలో, ఇల్లు కూలే సమయంలో మీరు ఇంట్లోనే ఉన్నారా లేకపోతే బయట ఉన్నారా?
బయట ఉన్నాం. అప్పటికి వాటర్ వచ్చుడికి వెళ్ళిపోయినాం సార్.
ఓకే.
ఎప్పుడైతే వాటర్ ఇక్కడ దాకా వచ్చిందో మేము ఇట్లా దాటేటప్పుడు మాకు నడుము దాకా వచ్చింది వాటర్. ఆ సమయంలో తాళం వేసి వెళ్ళిపోయాం ఇంట్లోకించి.
ఓకే.
అంటే మాకు ఇంత ఘోరం జరుగుతుందని తెలియదు.
ఓకే.
తెలియక ఎక్కడ సామాన్ అక్కడ ఉన్నది, పానాలన్నా కాపాడుకుందామని బయటకు వెళ్ళిపోయినాం పిల్లలతోటి.
ఓకే.
ఇక్కడ
మొన్న ఇటీవల ఎమ్మెల్యే గారు వచ్చారు, కలెక్టర్, కమిషనర్ గారు అందరు వచ్చారు. మరి మీకేమైనా ఆర్థిక సాయం కానీ ఏమైనా చేస్తామని ప్రకటించారా?
ఇంకా ఏం చెప్పలేరు సార్.
ఓకే.
ఎవరితోటి ఇంకా ఇప్పటికి ఏం వార్త రాలేదు.
ఓకే.
ఏ వార్త రాలేదు, ఏ కలెక్టర్ రాలేదు ఇప్పటికి.
అధికారులు కూడా ఇప్పటివరకు ఇంటిని పరిశీలించిన దాఖలాలు ఏం లేవా?
ఈ ఒక మన బీజేపీ నుంచి దినేష్ గుణచారన్న ఇలా రావడం జరిగింది.
ఓకే.
వచ్చి ఫోటోలు తీసుకొని చూసి పోయాడు. అంతే, ఒకటే నాయకుడు వచ్చిండు ఇప్పటిదాకా, ఇంకా వరకు ఎవరు రాలేరు.
ఓకే.
ఏ సామాన్ లేకుండా పోయింది సార్. మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు సార్. నా మీద బంగారు పుస్తేలు మొత్తం తీసుకొని బీరువాలో పెట్టుకుంటే ఏ సామాన్ లేకుండా పోయింది సార్. ఏం లేదు మాకు, తినేందుకు తిండి కూడా లేకుండా కొట్టుకుపోయింది సార్. దయచేసి మా గరీబ్ పరిస్థితి ఉన్నది సార్. మాకు ఇక్కడేం దిక్కు లేదు, మాకు ఏది లేదు. మా పిల్లలను పట్టుకొని కైకిలు వేసుకొని బతుకుతున్నాం సార్. కళ్ళ నీళ్ళతో కాళ్ళు కడుగుతున్నాం సార్. దయచేసి మమ్మల్ని చూడండి సార్.
సంచులు బియ్యం ఉండే, బట్టలు లేవు, సామాన్లు లేవు, బాసనలు లేవు. మొత్తం మంచి మంచి పట్ట బాక్సులు అన్ని మొత్తం కొట్టుకుపోయి ఇంట్లో ఏ ఒక్క వస్తువు కూడా లేదు సార్. మాకు బాగా అన్యాయం జరిగింది సార్. ఇది అకస్మాత్ మా పిల్లగాడు అంత లోపలికి వెళ్ళి గొలుసు లేదు. ఆయన నేను లేను సార్. మా భార్య మా పిల్లగాడు ఉన్నాడు. మా ఆయన సుత్తెతోనే ఆయన తలుపు కొట్టేసి ఆయన సలక కొట్టేస్తేనే వెళ్ళింది. అయితే లేకుంటే వాళ్ళు అన్ననే కుళ్ళి కుంగిపోతుండే సార్ ఇద్దరు. నేను లేను సార్. ఒక్కటిసారి అయిపోయింది సార్ మొత్తం. ఏం మాకు ఏం ఆశ లేదు సార్, మాకు ఏం సాయం లేదు, మొత్తం కుళ్ళ గుప్పింది సార్. ఏం దేవుడి దయతో మాకు ఏదైనా సాయం కోరుతున్నా సార్, అంతే ప్రభుత్వం.
ఓకే.
మేం లేవు, మొత్తం వరదకు, మొత్తం నీళ్ళకు బియ్యం లేవు, అన్నీ 6 సంచుల బియ్యము, ఇంట్లో వస్తువులన్నీ మొత్తం ఏవి లేకుండా పోయినాయి. నా బిడ్డే 10వ తరగతి చదువుతుంది. నా బిడ్డ కూడా ముక్కులన్నీ నానిపోయినాయి, బ్యాగులు గిట్లా. ఇంట్లో ఏవి లేవు సార్.
ఓకే.
తిందామంటే మొత్తం ఏం లేకుండా పోయినాయి, ఏం లేవు.
ఇంకా ప్రభుత్వం నుంచి ఏమైనా సహకారం ఏమన్నా అందిందా?
అందింది, సంచి ఇచ్చిండ్రు, బియ్యం సంచి పంపించిండ్రు.
ఓకే. ఓకే.
అన్నదానం కూడా చేస్తుండ్రు, అన్నదానం కూడా పంపిస్తుర్రు, తింటున్నాం.
ఓకే.
మాకు ఆధారం ఇదే. కానీ ఇప్పుడు రోడ్ల పడ్డాం. మా ముగ్గురు పిల్లలు, అమ్మ నాన్న మేము. మా నెక్స్ట్ ఉండడానికి ప్లేస్ ఎక్కడ లేదు మాకు. ఇదే ఆధారం కాబట్టి దీని మీద నమ్ముకొని మేము వేరే వృత్తి చేసుకుంటా జీవనం కొనసాగిస్తాం. అట్లా ఇప్పుడు మాకు అనుకోకుండా ఈ వరద రావడం వల్ల మా ఇల్లు మొత్తం నేల కొరిగిపోయింది. దాంట్లో నుంచి మేము సామాన్ తీసుకోవడానికి కూడా ఏం లేదు. అట్లా అందరం అనాథలం అయిపోయినా మీరే సహకరించాలని కోరుతున్నాం.